ఈడికి, ఈ జగన్మోహన్ రెడ్డికి తల్లి చెల్లి బాబాయ్ అన్న భేదాలు లేవండి. అధికారం కోసం ఓట్ల కోసం బాబాయిని చంపినటువంటి దుర్మార్గులు వీళ్ళు. చంపేసి బాబాయిని చంపేసి చంద్రబాబుని చంపేసినటువంటి చెప్పినట్టు మూర్ఖులు వీళ్ళు. ayyanna patrudu ఎవరు చంపేస్తారు లెక్కలకి, సొంత బాబాయిని చెప్పుకున్నాడు ayyanna patrudu లెక్కండి వాళ్ళకి, మీ అంతా లెక్కండి. ఇప్పుడు షర్మిల గారిని కూడా చంపేసిన ఆశ్చర్యపడవసరం లేదు, చెల్లెని కూడా చూడ్డు. ఇప్పుడు ఆవిడ గట్టికెత్తుంది ఈ మధ్యనే. మనం చూసాం డైలాగు, సిపిఎస్ కూడా రద్దు చేయలేనటువంటి కొజ్జా కొడుకుల్ని కొజ్జా అనకపోతే ఏమంటారు జగనన్న అంది. అలా డైలాగ్ లేకపోతే చెల్లు ఉంటాడు. అంచేత నేను ఆవిడ ద్వారా మీ ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి. కేంద్ర ప్రభుత్వం కూడా చేస్తారు తెలియదు, కానీ ఆవిడికి సెక్యూరిటీ పెంచాలి. మేము చెప్పలేం, దుర్మార్గం నాకు ఆ బ్లడ్ లైన్ ఉంది, నేర చరిత్ర. ఆ బాబాయ్ చెప్పి చంపేస్తే పాపం అమ్మాయి తప్పు కదా. అంచేత నాకు అనుమానంగా ఉంది. అంచేత ఆవిడ సెక్యూరిటీ పెంచాలి, బ్లాక్ క్యాట్స్ సెక్యూరిటీ ఇవ్వాలి ఆవిడకి. లేకపోతే దుర్మార్గం చంపని చంపేస్తారు వీళ్ళు. ఆవిడ కాపాడుకోవాల్సిన బాధ్యత కేంద్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. వాళ్ళు డిమాండ్ చేయాలి, ఆవిడ సెక్యూరిటీ పెంచాలని చెప్పి నేను మీ ద్వారా ఆవిడకి నేను రికమెండేషన్ కాదు, ఇది డిమాండ్ చేస్తున్నాం మా పార్టీ తరఫున. చాలా దుర్మార్గులండి, చిన్న విషయం కాదు. ఏముందండి ఆ అమ్మాయి ఉన్నది చెప్తుంది, ఉన్న విషయం చెప్తుంది. రాజశేఖర రెడ్డి గారు ఆత్మ ఎవరు తెలుసు కదా మీకు, కేవీపీ. మొన్న నేను పెళ్ళిలో కలిసాం, సరదా కూర్చొని మా పెళ్ళి టైం ఉంది కూర్చొని మాట్లాడుతుంటే ఏంటంటే గొడవ, ఫ్యామిలీ గొడవ అని మామూలు కలిపాను నేను. ఏమీ లేదండి, రాజశేఖర రెడ్డి గారికి ఈ అమ్మాయి అంటే బాగా ఇష్టం. ఎవరికి? షర్మిల అంటే బాగా ఇష్టం అంటే అంచేత ఆవిడికి ప్రత్యేకంగా ఒక వాటా రాశారట. కూతురు మీద అభిమానంతో కొంత రాస్తారు కదా కొడుకులు, అలా రాశారట. ఇప్పుడు వాటా సెటిల్ చేయలేదు ఇతను. ఎందుకు సెటిల్ చేయలేదట? దానికి రీజన్ చెప్పాడట. తల్లి అడిగింది కదా, తల్లి అడుగుతుంది కదా, రీజన్ ఏంటంటే చేసిండే విచిత్రమైన రీజన్. నా ఆస్తులన్నీ ఈడీ జప్తులో ఉన్నాయి కదా, మొత్తం ఆస్తులన్నీ కూడా కోర్టులో ఉన్నాయి కదండి. జగన్మోహన్ రెడ్డి అన్నాడట, రేపు కానీ కోర్టు నాకు వ్యతిరేకంగా చెప్పి నా ఆస్తులన్నీ పోయి అనుకో, మరి చెల్లి వాటా నాకు రా, చెల్లి ఆస్తులు నాకు వాటా రావాలి కదా అన్నాడట. చూడండి ఎక్కడికా ఐడియా చేసాడు, ముందు చూపు.
చాలా ముందు చూపు, చిన్న విషయం కాదు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయండి రాష్ట్రంలో. సొంత ఫ్యామిలీ లేదు, ఏదో అధికారం కోసం ఏవైనా చేయగలరు దుర్మార్గులు. అటువంటి దుర్మార్గులు. నేను ఈ మాట ఎందుకన్నానంటే సెక్యూరిటీ అని నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి అయిన సలహాదారుడు నిన్న ఒక నోరు స్లిప్ అయింది, మీకు అలా క్యాచ్ చేశారు మీరు. బాబాయ్ జరిగినట్టు జరుగుతాయి అన్నాడు. మీకు పట్టారు అన్న నిన్న మొన్న చూడండి జరుగుతాయండి అనుకోకుండా బాబాయ్ జరిగింది అలాగే జరగవచ్చు. షర్మిల పేరు ఎత్తకుండా అంటే ఇప్పుడు నుంచి ప్లాన్ చేస్తారంటే రేపు ఆవిడ డైరెక్ట్ అటాక్ ఇస్తుంది కాబట్టి ఏమైనా జరగవచ్చు అనేటువంటి భావన నాకు ఉంది. అంటే సెక్యూరిటీ పెంచమని డిమాండ్ చేస్తున్నాను. ఏమైనా అడిగితే అడగండి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీ ఒళ్ళు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీ ఒళ్ళు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.